ఈరోజు రాశి ఫలితం. మనకు ద్వాదశ రాశులు, ద్వాదశ రాశుల్లో గ్రహబలం, ద్వాదశ రాశుల్లో గ్రహదోషం, వాటిని లెక్క వేసుకొని చేసుకునే పరిహారం ఆ రాశి అంటే ఆ రాశిలో జన్మించిన వాళ్ళని కాపాడుతుంది. ఇవాళ కన్యారాశి గురించి చెప్తాను. కన్యారాశి వారికి ఆరోగ్య సమస్యలు, గతంలో ఉన్న ఆరోగ్య సమస్యలు తగ్గుతాయి. విద్యా యోగం ఉంది, సరస్వతీ కటాక్షం ఉంది, అలాగే లక్ష్మీ కటాక్షం ఉంది, సరస్వతి యోగం ఉంది, విద్యా యోగం ఉంది. కన్యారాశి వాళ్లకు సమస్య ఏమిటంటే భార్య భర్తలకు విభేదాలు, ఇంట్లో మనశ్శాంతి లేకపోవడం, అలాగే సంతానముతో అపకీర్తి, లేదా పిల్లలతో తగువలు, గొడవలు, ఇంట్లో గొడవలు, ఇంట్లో చికాకులు, ఇట్టి దోషాలు సంభవించే అవకాశాలు ఉన్నాయి. అంటే ఈ విధమైన సమస్యలు వస్తాయి కన్యారాశి వారికి. చదువులో ఎలా ఉందంటే పర్వాలేదు, ఆదాయ వ్యవహారాలు పర్వాలేవు. గత నెల కన్నా అక్టోబర్ నెలలో ఉద్యోగంలో, వ్యాపారంలో ఒక మెట్టు ఎక్కుతారు. అంటే ఒక రూపాయి సంపాదించే అవకాశం ఉంది కన్యారాశి వారికి. కానీ ఇక్కడ మనశ్శాంతి కోల్పోవడము, ఇంట్లో పిల్లలతో లేదా తల్లిదండ్రులతో వైరము, గొడవలు, లేదా భార్యతో గొడవ, లేదా భర్తతో గొడవ, ఇందుకు గాను కొన్ని గ్రహాల యొక్క సప్తమ స్థాన దోషం వల్ల కన్యారాశికి దోషం వలన ఈ సమస్యలు వచ్చే అవకాశాలు ఉన్నాయి. కన్యారాశి వారు దగ్గరలో ఉన్న శివాలయం, పరమేశ్వరాలయానికి వెళ్ళాలి. ఈ నెలలో దర్శనం చేసుకోవాలి. స్వామికి వీలైతే అభిషేకం చేయాలి, ప్రదక్షిణం చేసుకోవాలి. అయితే అక్కడ విభూది దానం చేయాలి. ఒక 250 గ్రాముల విభూది కన్యారాశి వాళ్ళు దానం చేసుకుంటే ఈ సప్తమ స్థాన దృష్టి దోషాలు తొలగిపోతాయి. అప్పుడు కన్యారాశి వారికి వచ్చే విపత్తులు, సమస్యలు, లేదా కలహాలు, గొడవలు, చికాకులు, వైవాహిక దోషము భంగమవుతుంది. తప్పకుండా ముఖ్యంగా చిత్తా నక్షత్రం వాళ్ళు, హస్తా నక్షత్రం వాళ్ళు, అలాగే ఉత్తరా ఫల్గుని నక్షత్రం వాళ్ళు ఈ దానం చేసుకుంటే సంపూర్ణ దోషము తొలగిపోతుంది కన్యారాశి వారికి. రేపు తులారాశి గురించి తెలుసుకుందాం. దత్తార్పణమస్తు.